మనకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్డు. ఈ విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్ కానుకొని మనకు రెండు ఎకరాల ఇరవై గుంటలు రెండు ఎకరాల ఇరవై గుంటలు పొలం వచ్చిందండి. వరి పొలము, క్లియర్ టైటిల్, చాలా బాగుంది సైటు. రెండు ఎకరాల ఇరవై గుంటల సైటు, ప్యూర్ అంటే pure red soil, clear title, చాలా బాగుంది. మనకి ఇక్కడ బోర్ ఉంది, ఇందులో ఫుల్ వాటర్ అండి. ఇది చుట్టూ కడిలేసి ఉందండి. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా అక్కడ వరకు, అటు వచ్చేసి ఇది కడీలు ఉన్నాయి కదా అక్కడ వరకు. ఇది వచ్చేసి village to village bit site వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుంది. మనకు అటు కొంచెం ఎల్ షేప్ తిరుగుతుంది అండి, అంటే ఈశాన్యం సైడు ఎల్ షేప్ తిరుగుతుంది. ఈశాన్యం పెరుగుందా అన్నట్టే. రెండు ఎకరాల ఇరవై గుంటలు, pure red soil, clear title, ఒక బోర్ ఉంది, ఫుల్ వాటరు, చాలా బాగుంది సైట్ అయితే. రోడ్డుకు లెవెల్గా ఉంటుందండి. ఎవరికైనా ఫామ్ హౌస్ అట్లా కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. విలేజ్కి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ పొలాలే అండి, మంచి cultivation land, Telangana digital passbook ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, చాలా బాగుంది. Village to village bit road కానుకొని మనకు జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు కిలోమీటర్లు వస్తుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉండి అమ్మకానికి ఉందండి. ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏం లేకుండా చుట్టూ కడిలేసి ఉంది, క్లియర్ టైటిల్. మనకు ఆ తాటి చెట్టు వరకు వస్తుందండి. మనకు ఆ కొబ్బరి చెట్టు ఉంది కదా, ఆ టేక్ చెట్లు, ఈ టేక్ చెట్లు ఇందులోకి వస్తాయి.